బాధపడుతున్నారు అని. కానీ ఈ మాట నేను చెప్తే కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ సీనియర్ సిటిజన్స్ కూడా అప్పుడప్పుడు కొంత బాధ కూడా పెడుతున్నారు. ఒక నా అత్త నాకు ఒక వారం క్రితం ఒక మెసేజ్ పెట్టింది, ఒక ఇంటిలో మంచిగా అందరూ కలిసిమెలిసి ఉండాలంటే ఒక సంస్కారి కొడుకు కాదు, ఒక సంస్కారి కోడలు, ఒక సంస్కారి అత్త ఉంటేనే ఆ ఇంటిలో మంచి అనుబంధంతో అందరూ బతుకుంటారు. ఇది వాస్తవం. ఎందుకంటే నా అత్త చెప్తుంది, నీ నువ్వు ఇంత బిజీ అయినా రోజుకి నాకు ఒక్కసారి ఫోన్ చేస్తారు, ఒకసారి వీడియో కాల్ కూడా చేస్తున్నారు, కానీ కానీ నా కానీ మీ భర్తకి ఎందుకు నేర్పిస్తలేదు ఒక్కసారి నా కాల్ ఎత్తుకోమని టైంలో? అది వాస్తవం. మంచిగా ఇద్దరు తల్లి కొడుకు మాట్లాడేటప్పుడు తల్లి కొడుకు అయిపోతారు, ఫోన్ ఎత్తకపోతే నా భర్త అయిపోతున్నారు. సర్లే, కానీ ఇది విధికి విధానం అన్నమాట. కానీ ఇది మాత్రం వాస్తవం. చాలామంది సీనియర్ సిటిజన్స్ ఇప్పుడు చెరుకు గురించి చెప్పారు, చెరుకు రసం గురించి చెప్పారు. ప్రతి మనిషికి అంటే మనకి చెప్తాము కదా, బ్రహ్మచారిన్, వనప్రస్థ, గృహస్థ, సన్యాసిన్. మనకి వేదంలోనే నాలుగు అంశాలు ఉంటుంది ఒక లైఫ్ స్టేజ్లో. సో ఒక చెరుకుకి కూడా ఒక స్టేజ్ ఉంటుంది, పుట్టడం, చెరుకు రసం, తర్వాత లాస్ట్కి మొలాసెస్, బెగాసెస్. కానీ ప్రతి దానికి యూజ్ ఉంటుంది. మన యూజ్ మనము గమనించాలి. ప్రతి దానికి మనము ముప్పై ఏళ్ళకి క్రితం అట్లా ఉన్నాము, ఇప్పుడు కూడా అట్లా ఉండాలని అనుకుంటే అట్లా ఉండవు. ప్రతి మనిషికి రోల్ మార్ మారుతూ ఉంటుంది. ఈరోజు నేను థర్టీ ఇయర్స్ బ్యాక్ పోయి నేను స్కూల్ వెళ్ళాలి, ఆఫీస్కి రాను అని చెప్తే అవ్వదు కదా, నచ్చినా కూడా స్కూల్ వెళ్ళలేను. సో సీనియర్ సిటిజన్ అయిపోయిన తర్వాత our role is what? What is our role? Our role is to focus on our own health, our well-being, and to sit back and watch the movie. సినిమాకి వెళ్తున్నాం అందరం, సినిమాలో టికెట్ డబ్బులు ఖర్చు పెట్టి కొంటాము. కొన్న తర్వాత అవి నువ్వు ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు, నేను యాక్టింగ్ చేయాలని చెప్తే అవ్వదు కదా. కూర్చొని సినిమాని ఎంజాయ్ చేయాలి. అర్థమైందా? సో నచ్చకపోతే walkout. Value for money అంటే నచ్చితే వాచ్ చేయండి, నచ్చకపోతే walk out. Take care of your own mental health, well being, your hobbies. ఇంతమంది ఈరోజు వెంకటేశ్వర గారు ఇంతమంది మంచి పాట పాడుతున్నారు. I'm sure వారి పిల్లలు చిన్నప్పుడు వాళ్ళకి సమయం దొరకకపోయి ఉండొచ్చు, ఈరోజు దొరికింది, చేయండి. Detach yourself from your surroundings, sit back and watch the movie. అప్పుడు చెరుకు రసం ఎట్లా తీపిగా ఉంది, యూస్ఫుల్గా ఉంది, మొలాసెస్ అండ్ బెగాసెస్ కూడా అట్లాగే యూస్ఫుల్గానే ఉంటుంది.
మొలాసెస్ అండ్ బగాసెస్, చెరుకు రసం అంటే పది రూపాయలు గ్లాసు, మొలాసెస్ అండ్ బగా బగాసెస్ అంటే వెయ్యి రూపాయలు. ఎందుకంటే దాని నుంచి ఎలక్ట్రికల్ ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది. సో కాబట్టి మన రోల్కి అనుకూలంగా, మన ఏజ్కి అనుకూలంగా మనము వ్యవహరిస్తే ఖచ్చితంగా మనకి మనము ఏం చేసినా కూడా, ఏ విధంగా మనం చాలామంది ఉద్యోగం చేసి ఉండొచ్చు, చాలామంది బిజినెస్ చేసి ఉండొచ్చు, పొలం చూసిన వాళ్ళు ఉండొచ్చు. సో సీనియర్ సిటిజన్ అయిన తర్వాత మనము సీనియర్ అనేది మర్చిపోకుండా వ్యవహరిస్తే బాగుంటుంది. సీనియర్ అంటే ఏంటి? అందరికన్నా ఎక్కువ శ్రమిస్తారు, అందరికన్నా ఎక్కువ ఓపిక పడతారు, అందరికన్నా ఎక్కువ ప్రేమిస్తారు. సీనియర్ అంటే ఏంటి? చిన్నపిల్లల్లాగా మనం కాదు. కాబట్టి ఇంటిలో అనుకోండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక అత్త తను తను కోడలు ఉన్నప్పుడు నుంచి నేను చివరి వరకే వ్యాలిడ్, నేను మెడికల్ ఇన్వాలిడ్ కాదు అని వాళ్ళతో గొడవ పెడతాను. How dare you అని చెప్తాను వాళ్ళకి. అయినప్పటికీ మన ఉద్యోగులు ఎట్లా తయారైపోయారు అంటే, వాళ్ళు సొంతగా మెడికల్ అన్ఫిట్ అని డిక్లేర్ చేసేస్తూ పిల్లల ముందు వీల్ చైర్లో కూర్చొని వస్తున్నారు. ఈ రోజు సరే మీ మాట విని మిమ్మల్ని గౌరవించి మీ ఉద్యోగం, మీ గవర్నమెంట్ ఉద్యోగం మీ పిల్లలకి ఇస్తాము. రేపు మాత్రం మీ మీకు వాళ్ళు పట్టించుకోకపోతే, చూడకపోతే మా దగ్గరికి దయచేసి రాకండి, గట్టిగానే చెప్తున్నాం. So last and only message, stay grand, stay happy. This is your sannyasin phase. Enjoy this phase as it deserves. నాకు కూడా అవకాశం ఇస్తే రేపు రిటైర్ అయిపోతాను. సో కాబట్టి wishing you good health, happiness. అందరూ చాలా సుఖశాంతిగా ఉండాలనేది కోరుకుంటూ.